హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సరికొత్త వీడియోతో మిరపకాయ బజ్జీ అయితే చేయడం జరిగింది. టేస్ట్ అయితే వావ్, ఎక్సలెంట్గా ఉంది. మీరు ట్రై చేయండి ఈ విధంగా. ఫుల్ వీడియో చూడండి.
హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మేము మిరపకాయ బజ్జీ చేయబోతున్నాము. సో మనకు ఎంతో ఇష్టమైన మిరపకాయ బజ్జీ జస్ట్ 10 మినిట్స్లో మనం చేసుకోవచ్చు ఇంట్లోనే. చక్కగా కావాల్సిన పదార్థాలు వచ్చి శనగపిండి, మిర్చి, నిమ్మకాయ, సాల్టు, ఆనియన్స్, కొత్తిమీర, జీలకర్ర పొడి,
జీలకర్ర పొడి, ఉప్పు,
ఒక స్పూను జొన్నపిండి. సో మన జొన్నపిండి తీసుకుని శనగపిండిలో వేసుకుంటున్నాం. సో ఇప్పుడు మనము వంట సోడా వేసుకుంటున్నాం కొద్దిగా. సో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ పిండిలో వేసుకుంటున్నాం. జీలకర్ర పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుంటున్నాం.
వాము,
సో మనం వామ్ని ఇట్లా బాగా మెత్తగా పీస్గా చేసుకోవాలి, పంపొడిగా. సో మొత్తం మనం మిక్స్ చేసుకోవాలి. ఇట్లా వాటర్ వేసుకొని కొద్దిగా ఇలా మనం మొత్తం పిండిని మిక్స్ చేసుకోవాలి. శనగపిండి, జొన్న పిండి, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము. సో మొత్తం మనం ఇట్లా కప్ ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసి కలుపుకుంటే మొత్తం బాగా పిండి అంతా నానుతుంది. ఇలా బాగా కలుపుకుంటే బజ్జీలు బాగా నీట్గా వస్తాయి, తినడానికి కూడా బాగుంటాయి బజ్జీలు. సో బయట కన్నా ఇంట్లో చేసుకుంటే బజ్జీలు టేస్ట్ బాగుంటాయి. సో ఇలాగా నీళ్ళగా, కొద్దిగా నీళ్ళగా కాకుండా గట్టిగా కాకుండా కొద్దిగా మీడియంగా ఇలా చేసుకోవాలి పిండిని. సో మనం ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత తేమ లేకుండా తుడుచుకోవాలి. సో ఇప్పుడు మనము మిర్చిని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని లోపల ఉన్న విత్తనాలను తీసేసేయాలి. విత్తనాలు ఉంటే విత్తనాలను తీసేసేయాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోవాలి. రెండు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అవి మనం కట్ చేసుకున్న మిరపకాయ వేసుకోవాలి.
ఇప్పుడు బాగుంటుంది బజ్జీ కూడా. చూడండి, మనం కట్ చేసుకున్న బజ్జీ లోపల వేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బజ్జీలు వేయబోతున్నాం. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, సరిపోయినంత ఆయిల్ వేసుకోండి. సో ఇప్పుడు మనము బజ్జీని తీసుకొని మనం చేసుకున్న పిండి ఉంది కదా, శనగపిండి అవి, సో అవి తీసుకుని బజ్జీలో వేసుకోవాలి. సో ఇట్లా మొత్తం బజ్జీ నానబెట్టి సో మొత్తం ఇప్పుడు మనం బజ్జీ వేసుకుంటున్నాం చూడండి. చూడండి, ఇట్లా మొత్తం మనం పిండి అంతా మొత్తం కలుపుకోవాలి. మిర్చికి అంతా ఇట్లా బాగా మిర్చి కలుపుకుంటే తీసుకొచ్చి మనం ఇట్లా నూనెలో వేసుకోవాలి. సో బజ్జీ అయితే సరిపోతుంది. బజ్జీలు వేసేటప్పుడు నూనె భద్రంగా చూసుకోవాలి. నూనె మీద పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి బజ్జీలు నూనె వంటకాలలో మనము దూరంగా చేసుకోవాలి. సో మొత్తానికి బజ్జీలు అయితే బాగా వేగుతున్నాయి చూడండి. ఇటు బజ్జీ బాగా ఎర్రగా కాలుతున్నాయి చూడండి. సో ఇలా మనం కాల్చుకోవాలి బజ్జీలని. వంట చేసేటప్పుడు జాగ్రత్త, నూనె భద్రంగా చూసి వేసుకోండి. సో ఇటు బాగా వేగిన తర్వాత మనం మొత్తం బజ్జీలు ఇలా వేసుకోవాలి, ప్లేట్లో పక్కకు తీసుకోవాలి. సో బాగా వేగినాయి ఎర్రగా. సో ఇలా మనం చేసుకోవాలి ఇంట్లోనే బజ్జీలు బాగుంటాయి. సో ఫైనల్గా బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. పొడి వేసుకుందాం, బాగా మిక్స్ చేసుకుందాం.
ఇప్పుడు బాగా వేగిన బజ్జీని తీసుకొని కట్ చేసుకోవాలి మీడియంలో. ఆ బజ్జీల్లో మనం ఇప్పుడు కలుపుకున్న ఆనియన్స్, కొత్తిమీర అవి వేసుకొని తింటే టేస్ట్ అదిరిపోతాయి. సో ఇప్పుడు మనం బజ్జీలు తీసుకొని కట్ చేసుకోవాలి మధ్యలోకి. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న కొత్తిమీర, ఆనియన్స్, పప్పుల పొడి వేసుకొని దీనిలో వేసుకుంటే తినేటప్పుడు టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. సో ఇలా మనం కలుపుకున్న తర్వాత దానిలో కొద్దిగా లెమన్ పిండుకోవాలి. సో లెమన్ పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా చూడండి, బజ్జీ అయిపోయినా కట్ చేసుకొని కలపెట్టుకున్న ఇవి ఆనియన్స్, కొత్తిమీర, పప్పుల పొడి వేసుకొని ఈట పెట్టుకోవాలి. ముద్దలో వేసుకుంటే దానిలో నిమ్మరసం పిండుకుంటే బజ్జీ అయితే అదిరిపోతుంది. సో చూడండి బాగున్నాయి బజ్జీలు, సూపర్ ఉన్నాయి కదా, టేస్ట్ కూడా బాగుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching my video.